ఎటు చూసినా పచ్చదనంతో సువిశాలంగా దర్శనమిస్తున్నటువంటి ఈ ప్రాంతం mangalagiri మండలం నవులూరు గ్రామ శివారులో ఉన్నటువంటి అమరావతి టౌన్షిప్. దీనినే ఒకప్పటి VGTM అంటే విజయవాడ, గుంటూరు, తెనాలి, mangalagiri ఉడా కాలనీ అని కూడా పిలిచేవారు. ఎప్పుడో 2000 సంవత్సరంలో అప్పటి ఉడా అధికారులు ఈ mangalagiri ప్రాంతాన్ని పూర్తిగా అర్బనైజేషన్ చేసే దానిలో భాగంగా దాదాపు 400 ఎకరాల విస్తరణలో 1200 పైగా ప్లాట్లతో కూడుకున్నటువంటి వెంచర్ వేశారు. అప్పట్లోనే వివిధ ప్రాంతాలకు చెందినటువంటి ఉడా అధికారులు, వ్యాపారస్తులు, సాధారణ ప్రజలు కొందరు కొనుగోలు చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతోనే ఆ ఆశించిన స్థాయిలో ఆ కాలనీ అభివృద్ధి చెందలేదు. ఇక ఈ అమరావతి టౌన్షిప్లోనే 2013లోనే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 23 ఎకరాల విస్తరణలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి క్రికెట్ స్టేడియం నిర్మాణ పనులు చేపట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంటర్ స్టేటు, అదేవిధంగా స్టేటు అండర్ 16, అండర్ 18 క్రికెట్ మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. ఆశించిన స్థాయిలో ఇక్కడ మ్యాచ్ జరిగిపోవటానికి మౌలిక సదుపాయాలు కూడా కారణమని చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఈ క్రికెట్ స్టేడియం చేరడానికి సరైనటువంటి రోడ్డు మార్గాలు లేవు. అటు విజయవాడ నుంచి వచ్చేటువంటి వారు కావచ్చు, గుంటూరు నుంచి వచ్చేటువంటి వారు కావచ్చు, ఎవరికైనా సరే ఈ రైల్వే ట్రాక్ అనేటువంటిది ఒక ప్రతిబంధకంగా మారింది. ఇదనేటువంటిది ఇప్పటి వరకు జరిగినటువంటి కథ. కానీ భవిష్యత్తులో మాత్రం ఈ ఆంధ్ర క్రికెట్ స్టేడియానికి మాత్రం మంచి భవిష్యత్తు రాబోతుంది. కారణం ఒకటి కాదు, రెండు కాదు, ముచ్చటగా 3 జాతీయ రహదారులు ఈ ఆంధ్ర క్రికెట్ స్టేడియం ప్రక్కనే రాబోతున్నాయి. వాస్తవానికి ఈ క్రికెట్ స్టేడియానికి దక్షిణ వైపున 6 వరుసల నిడమ రోడ్డు విస్తరణ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. దాదాపు 3.5 కిలోమీటర్ల విస్తరణతో ఈ 6 వరుసల రోడ్డు నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ క్రికెట్ స్టేడియానికి ఎంతో ప్రతిబంధకంగా ఉన్నటువంటి రైల్వే ట్రాక్పై ఆర్ఓబి నిర్మాణ పనులు కూడా మరో 2 నెలల పనులు పూర్తి ప్రారంభిస్తామని మంత్రి ఇప్పటికే ప్రకటించారు. ఇక ఈ క్రికెట్ స్టేడియానికి కోతవేటు దూరంలో పడమర వైపు ఈ విజయవాడ పడమర బైపాస్ రోడ్డు అనేటువంటిది ఒక వరంగా చెప్పుకోవచ్చు. అటు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి అంతర్జాతీయ క్రికెట్ ప్లేయర్స్ కావచ్చు, ఎవరైనా సరే ఆ జాతీయ రహదారి మీద నుంచి వచ్చి డైరెక్ట్గా ఈ క్రికెట్ స్టేడియం చేరుకునే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ క్రికెట్ స్టేడియానికి ఉత్తరం వైపు ఎంతో కీలకమైనటువంటి రోడ్ నెంబరు 14, ఈ 14 ఇది కురగల్ గ్రామ శివారు నుంచి mangalagiri రైల్వే స్టేషన్కి చేరేటువంటి విధంగా రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఇప్పటికే ఈ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ వ్యవస్థ పూర్తి చేశారు. గ్రౌండింగ్ వర్క్ జరుగుతూ ఉంది. సాధ్యమైన త్వరలోనే ఈ రోడ్డు నిర్మాణ పనులు కూడా కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజధాని నగరంలో వివిధ చోట్ల పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు డైరెక్ట్గా mangalagiri రైల్వే స్టేషన్ చేరుకోవడానికి ఈ రోడ్డు అనేటువంటిది ఎంతో కీలకంగా మారనున్నది. దాదాపు 7.2 కిలోమీటర్ల మేర పడమర నుంచి తూర్పు వైపుకు ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టారు. ఇక అదేవిధంగా ఈ ఆంధ్ర క్రికెట్ స్టేడియానికి పూర్తిగా ఉత్తర వాయువ్య వైపు నుంచి మరో కీలకమైనటువంటి రహదారి నిర్మాణ పనులు చేపట్టారు. అది N5 road నిర్మాణ పనులు.
తాడేపల్లి మండలం పెనుమాక గ్రామ శివారు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ రోడ్డు అనేటువంటిది ఉడా కాలనీ నుంచి దక్షిణ వైపు ఉన్నటువంటి నిర్మల్ రోడ్డు కనెక్ట్ చేయనున్నారు. ఇట్లా ఈ అమరావతి క్రికెట్ స్టేడియానికి నలువైపుల నుంచి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇట్లా 4 రోడ్లు అనేటువంటివి రానున్న నేపథ్యంలోనే ఇప్పటి వరకు ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగనటువంటి ఈ క్రికెట్ స్టేడియానికి మంచి రోజులు రానున్నట్టు ఈ ప్రాంత ప్రజానీకం, అదేవిధంగా క్రీడా అభిమానులు కూడా భావిస్తూ ఉన్నారు. పట్టణాలు కావచ్చు, నగరాలు కావచ్చు, త్వరగా అభివృద్ధి చెందాలంటే మౌలిక సదుపాయాల కల్పనలో అగ్రభాగం అనేటువంటిది రోడ్డు నిర్మాణ పనులు అనే విషయం మనందరికీ తెలుసు. ఎక్కడైతే సాధారణ ప్రజానీకానికి రోడ్లు అందుబాటులో ఉంటాయో ఆ ప్రాంతం త్వరగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వాస్తవానికి ఈ విషయంలో ఇప్పటి వరకు వెనకబడిన ప్రాంతంగా ఉన్నటువంటి ఈ అమరావతి టౌన్షిప్ చుట్టుపక్కల గ్రామాలైనటువంటి నవులూరు, ఎర్రబాలెం, అదేవిధంగా కురగల్లు, బేతపూడి ప్రాంతానికి చెందినటువంటి ప్రజానీకం మాత్రం ఈ అభివృద్ధి ఫలాలు త్వరలోనే అందుకోనున్నారు. mangalagiri నగరానికి పడమర వైపు ఒక అభివృద్ధి, అదేవిధంగా తూర్పు వైపు ఒక అభివృద్ధి అనేటువంటి దాన్ని క్యాలిక్యులేట్ చేసినప్పుడు వాస్తవానికి ఇప్పటి వరకు చెన్నై కలకత్తా జాతీయ రహదారి పుణ్యమంటూ ఆ ప్రాంతం అతి త్వరగా అభివృద్ధి చెందింది అనే విషయం అందరికీ తెలుసు. రానున్న కాలంలో ఈ అమరావతి రాజధాని పుణ్యమంటూ మిగిలినటువంటి ఈ పడమర వైపు ఉన్నటువంటి అన్ని గ్రామాలు అభివృద్ధి ఫలాలు త్వరలోనే అందుకోనున్నాయి. mangalagiri Tadepalli municipal corporation పరిధిలోని వివిధ గ్రామ శివార్లు ఇప్పటికే వివిధ అపార్ట్మెంట్లో ఇతర ప్రాంత ప్రజానీకం పెద్ద సంఖ్యలో ఉంటూ ఉన్నారు. రానున్న కాలంలో ఈ రోడ్లు అభివృద్ధి పుణ్యమంటూ వీరి సంఖ్య బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సాధారణ ప్రజానీకానికే కాదు, ఈ అమరావతి టౌన్షిప్లో జరుగుతున్నటువంటి రోడ్ల అభివృద్ధి పుణ్యమంటూ క్రీడాకారులకు కూడా కొత్త ఉత్సాహాన్ని నింపిందని చెప్పుకోవచ్చు.